హలో ఫ్రెండ్స్, నత్తి, Stuttering, stammering. ఒక వ్యక్తి నత్తితో బాధపడుతున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎదుటి వ్యక్తి నవ్వుతున్నాడని లేదా ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుందని. ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. నత్తి ఎవరైతే ఉందో వారు ఇలా చేయండి. మొట్టమొదటిగా నత్తికి ప్రధానమైన కారణం నర్వస్ సిస్టంలో ఉన్న యాంగ్జైటీ, ఆందోళన. దాన్ని తగ్గించుకునే ఏ మార్గం అయితే ఉందో అది చేయండి. రెండవది స్పీచ్ థెరపీకి సంబంధించిన ప్రాక్టీస్ చేయించండి. ఏదైనా అంశం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక గంట సేపు మీరు దాన్ని ప్రాక్టీస్ చేయించండి. మూడవది అడ్వాన్స్ టెక్నిక్గా, అడ్వాన్స్ థెరపీస్గా న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామ్, కమ్యూనికేషన్ స్కిల్స్, హిప్నోథెరపీలో చాలా అద్భుతమైన ప్రక్రియలు ఉన్నాయి. దీంతో పబ్లిక్ స్పీకింగ్ని కూడా వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంది. ఇక నాలుగవది వచ్చేసరికి ప్రతిరోజు యోగా, మెడిటేషన్ చేయండి. ఐదు, జనాలతో కలవండి, బాగా కలవండి. ఏదో నాకు నత్తి వస్తుంది అని కాకుండా కలవండి. ఈ ఐదు ప్రక్రియల ద్వారా మీరు నత్తి నుంచి పూర్తిగా, ఇంకా వేరే లేవండి, అన్ని అబద్ధాలు. ఐదు తింటే నత్తి పోద్ది, తేనె తాగితే నత్తి పోద్ది, ఇవన్నీ ప్రాక్టికల్ అబద్ధాలు. ఎందుకంటే ఏ ఒక్కడు నత్తి కేసులు క్లియర్ చేసింది లేదండి. అంటే వాడికి స్వతహాగా వాళ్ళు నేర్చుకొని బయటపడాలి. నిజంగా చేయాలంటే ఇవి నేను చెప్పిన టెక్నిక్స్. నేను నా అనుభవంలో కొన్ని వందల కేసులు చేశాను. అందువల్ల హిప్నోథెరపీ, సిబిటి, న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామ్, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు నేను ఇచ్చే స్పీచ్ థెరపీ మెటీరియల్తో పాటు, అదేవిధంగా చేసే యాక్టివిటీతో పాటు, పబ్లిక్ ట్రైనింగ్తో పాటు దీంట్లోంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఈ వీడియో చూస్తే లేకుంటే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. Thank you doctor.